Bihar ఎన్నికల తొలిదశ పోలింగ్ ఇక రోజుల వ్యవధిలోకి వచ్చేసింది. దీంతో అటు ప్రధానమంత్రి మోదీ, ఇటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓ రేంజ్లో ప్రచారం చేస్తున్నారు. అయితే ఎన్నికల పర్వంలో గెలుపు దక్కాలంటే రకరకాల ఈక్వేషన్స్ అత్యంత కీలకంగా మారాయి. తాము గెలవకపోయినా ఇతరులను ఓడించే శక్తి ఉన్న పార్టీలు కీలకంగా మారాయి. ఇలా పార్టీలతో పాటు మరికొన్ని లెక్కలు కూడా బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కీ రోల్ పోషిస్తూ ఉన్నాయి. వాటిలో అత్యంత కీలకమైనవి ఆ నాలుగు ప్రాంతాలు. ఇంతకీ ఏంటా నాలుగు ప్రాంతాలు? Have a look.
బీహారులో విజయపీఠానికి ఈ నాలుగే కీలకం. ఈ నాలుగు ప్రాంతాల్లో గెలిస్తేనే పీఠం దక్కేది. పోటాపోటీ మేనిఫెస్టోలు, హామీల వలలతో పార్టీల ఆరాటం. బీహార్ రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికలు సర్వత్రా ఉత్కంఠను రేపుతున్నాయి. మరోమారు పాట్నా పీఠం అధిరోహించేందుకు నితీష్ కుమార్ ఉవ్విళ్లూరుతుంటే, తొలిసారి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కేందుకు ఆర్జేడీ యువనేత తేజస్వి యాదవ్ వ్యూహాలు రచిస్తున్నారు. ఈ రణక్షేత్రంలో గెలుపు ఎవరిదనేది పాటలీపుత్రం నుంచి మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రాన్ని భౌగోళికంగా నాలుగు ప్రాంతాలుగా ఎంచి వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలోని నాలుగు విభిన్న ప్రాంతాల్లోని క్షేత్రస్థాయి సమీకరణాల్లో ఉన్న విజయ రహస్యాన్ని పట్టుకుంటేనే పీఠం దక్కుతుంది. ఇది బీహార్ చరిత్రను చూసినప్పుడు అర్థమయ్యే వాస్తవం. ఆ నాలుగు ప్రాంతాలు: 1 సీమాంచల్, 2 మిథిలాంచల్, మగధ్, 4 భోజ్పూర్. ఈ నాలుగు ప్రాంతాల్లోని కులాలు, వర్గాలు, వాటిపై ప్రభావం చూపించే అంశాల ఆధారంగానే బీహార్ విజేత ఎవరో తేలనుంది. సీమాంచల్లోని మతపరమైన ఓటు బ్యాంకు, మిథిలాంచల్లోని ఈబీసీల మద్దతు, మగధ్లోని దళిత ఓటర్లు, భోజ్పూర్లోని గ్రామీణ, పట్టణ వ్యత్యాసాలు అనే ఈ నాలుగు అంశాలపైనే అధికార, విపక్ష కూటముల భవిష్యత్ ఆధారపడి ఉంది. దాదాపు 20 ఏళ్ల నుంచి ఇక్కడ నితీష్ కుమార్ పాలనే సాగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన పాలనపై తీర్పుతో పాటు కుల, ప్రాంతీయ సమీకరణాల మధ్య జరిగే 2025 అసెంబ్లీ ఎన్నికలు రెండు కూటములకు అగ్ని పరీక్షగా మారింది.
గత ఎన్నికలలో ఆర్జేడీ మంచి పర్ఫార్మెన్సే ఇచ్చింది. అయినా కూడా నితీష్ కుమార్ రాజకీయ ఎత్తుగడతో డిప్యూటీ సీఎం పదవికి మాత్రమే పరిమితమై ఆ తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఎంఐఎం మహాగఠబంధన్ ఓట్లను చీల్చడమే కాకుండా అమౌర్, బైసీ, జోకిహాట్, బహదూర్గంజ్, కోచా ధామన్లో విజయం సాధించింది. ఇప్పుడు కూడా ముస్లిం ఓట్లను ఎంఐఎం చీల్చుతుంది అనే భయం ఆర్జేడీని వెంటాడుతోంది.
బీహార్లో 20% ఓటర్లు దాదాపు మైనారిటీస్ ఉన్నారు. వాళ్ళంతా బీజేపీకి వ్యతిరేకంగా వేయటానికే తయారు ఉన్నారు. తప్పకుండా ఎంఐఎం కొన్ని ఓట్లు చీలుస్తుంది, కానీ పెద్ద ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే మైనారిటీ ఓటర్స్ ఉన్న చోట్లంతా వాళ్ళు అపోజిషన్కి వేస్తారు. తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి చేయాలి, బీజేపీ నాప్ చేయాలి అని వాళ్ళ ప్లాన్ ఉన్నది కాబట్టి. ఇంకోటి ఏమిటంటే విషయం, కాంగ్రెస్ పార్టీకి దాదాపు 60 సీట్లు ఇచ్చారు 2043లో. ఆ కాంగ్రెస్ పార్టీ సరిగ్గా రిజల్ట్స్ రాకపోతే వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు 60 సీట్లలో అనుకున్నన్ని సీట్లు వస్తే తప్పకుండా బీజేపీ నితీష్ కుమార్ ఓడిపోతారు, రాకపోతే వాళ్ళు గెలుస్తారు.
తాజా ఎన్నికల ప్రచారంలో ఎప్పటిలానే బీజేపీ ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ స్లోగన్ ఇస్తుంటే మహాగఠబంధన్ తరపున కాంగ్రెస్, ఆర్జేడీలు సామాజిక న్యాయం నినాదం ముందుకు తీసుకొచ్చింది. నితీష్ కుమార్ ఎన్డీఏకి ఎదురుగాలి వీస్తుందనే పరిస్థితిని గమనించే సెంటిమెంట్ రంగరించడం ప్రారంభించారు అంటున్నారు. రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి 3 నిమిషాల వీడియో సందేశాన్ని విడుదల చేశారు. గత 2 దశాబ్దాలుగా ప్రజలకు సేవ చేస్తున్నాను అని, నిజాయితీగా కష్టపడి పని చేశాను అని చెప్పుకొచ్చారాయన. తనకి మరో అవకాశమిస్తే ఇంకా అభివృద్ధి చేస్తామన్నారాయన. మరోవైపు ఎన్నికల ప్రచారంలోకి కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ కూడా దిగిపోయారు. ఇక్కడి మేనిఫెస్టోలలో మహిళలను ఆకర్షించేందుకే పెద్దపీట వేసిన సంగతి గుర్తుంచుకోవాలి. అందుకే ప్రియాంకని కాంగ్రెస్ ప్రచార పర్వంలోకి రప్పించగా ఆమె కూడా ప్లేసును బట్టి ప్రసంగాలు చేస్తున్నారు. ఇది పేరుకే డబుల్ ఇంజన్ తప్ప నడిపేదంతా ఢిల్లీ నుంచేనంటూ వ్యూహాత్మకంగా ఆర్జేడీని దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. బీహారీలు ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పెద్దలు దెబ్బతీస్తున్నారంటూ లోకల్స్ని టచ్ చేసేలా తమ ప్రసంగాలు తయారు చేసుకుంటున్నారు.
బీహారీల ఆత్మగౌరవం అనే సెంటిమెంటల్ పాయింట్ను అధికార ప్రతిపక్ష కూటములు తెగ వాడేస్తూ ఉండగా బీహార్లోని సీమాంచల్, మిథిలాంచల్, మగధ్, భోజ్పూర్ ప్రాంతాల్లో ఇంకా అనేక అంశాలు గెలుపు ఓటములను ప్రభావితం చేయబోతున్నాయి. ఈ నాలుగు ప్రాంతాల్లో విజయానికి బాటలు పరిచే ఆ అంశాలేంటో ఇప్పుడు చూద్దాం.
విపక్షాలపై మోదీ ఓపెన్ ఫైర్. బీహార్ని విభజిస్తూ దోచుకుంటున్నారన్న మోదీ. జంగిల్ రాజ్ పేరుతో మహాగఠబంధన్పై ధ్వజం. తొలిదశ పోలింగ్కి ముందు ఎన్డీఏ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ప్రధానమంత్రి మోదీ ర్యాలీలను వీలైనన్ని ఎక్కువ ఏర్పాటు చేసింది. ప్రధానమైన 4 రీజియన్లలో గెలుపు కోసం ఇవి కీలకంగా ఎన్డీఏ భావిస్తోంది. సీమాంచల్ ప్రాంతాన్నే తీసుకుంటే ఇక్కడ మహాగఠబంధన్ ఎక్కువ డామినేషన్ కలిగింది. అయితే ఈసారి ఇక్కడ చీలిక గండం స్పష్టంగా కనిపిస్తోంది. సీమాంచల్లో కిషన్గంజ్, అరేరియా, పురిణయా, కతిహార్ అనే 4 ఉప ప్రాంతాలలో 28 అసెంబ్లీ సీట్లున్నాయి. కిషన్గంజ్లో 70% ముస్లిం జనాభా కాగా ఇతర జిల్లాల్లో 35 నుంచి 45% ముస్లిం వర్గాలవి. ఇక్కడ ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి కంచుకోటగా భావిస్తారు. ముస్లిం యాదవ్ కాంబినేషన్లో ఎక్కువ సీట్లు ఈ కూటమి గెలుస్తుంది అనే అంచనాలు ఉన్నాయి. గతంలో కూటమిని దెబ్బతీసిన ఎంఐఎం ఈసారి ఇక్కడ 8 స్థానాల్లో పోటీ చేస్తోంది. మహాగఠబంధన్ ఓట్లను పోలరైజ్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తోంది. బీజేపీని ఓడించాలి అంటే తమ కూటమికి పడే ఓట్లు చీలకుండా కాపాడుకోవాలని మహాగఠబంధన్ చూస్తోంది. ఎంఐఎం అనేది బీజేపీ బి టీం అని ఓట్లు చీల్చడానికే వచ్చిందని ప్రచారం చేస్తోంది. ఇదే సమయంలో ఎన్డీఏ మహాగఠబంధన్ కూటమి ఓట్లు ఎన్ని చీలితే తమకి అంత ప్రయోజనమని అంచనా వేస్తోంది. అంతటితో సరిపెట్టకుండా ముస్లిం వర్గాల్లో మరింత వెనకబడిన వర్గాలను టార్గెట్ చేస్తోంది. కీలకమైన మరో ప్రాంతం మిథిలాంచల్. ఇది ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సొంత ప్రాంతం. దర్భంగా, మధుబని, సమస్తీపూర్, సహర్సా, సుపాల్, మాధేపుర ప్రాంతాలున్నాయి. 50 నుంచి 60 అసెంబ్లీ సీట్లను కలిగి ఉన్న ఈ ప్రాంతంలోనే కుల సమీకరణలు గజిబిజిగా ఉంటాయి. బ్రాహ్మణ, రాజ్పుతులు, యాదవులది ఇక్కడ డామినేషన్. రాజ్పుత్ ఓట్లు బీజేపీకి, యాదవులు ఆర్జేడీకి మద్దతిస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ఆర్థికంగా వెనకబడిన ఈబీసీలైన మల్లా, టెలి, ధానుక్ కులాలు కీలకంగా మారాయి. ఈ కులాల్లో సీఎం నితీష్ కుమార్కు అండగా నిలుస్తాయని చెప్తారు.
అయితే మహాగఠబంధన్ తమ డిప్యూటీ సీఎం క్యాండిడేట్గా ప్రకటించిన ముఖేష్ సహానీకి ఇక్కడ నిషాద కులస్తులపై మంచి పట్టు ఉంది. సన్ ఆఫ్ మల్లాగా ముఖేష్ సహానీకి పేరుంది. ఈ ప్రాంతంలో ఎన్డీఏ తన సంప్రదాయ ఓటు బ్యాంకుకు తోడుగా ఈబీసీలను కలుపుతోంది. అలా నితీష్ను ముందు పెట్టి అగ్రవర్ణాల ఓట్లతో పాటు ఈబీసీల ఓట్లు కూడా కొల్లగొట్టాలి అనుకుంటోంది. 2020లో ఇక్కడ ఎన్డీఏ 34 సీట్లు గెలుచుకుంది. మహాగఠబంధన్ మాత్రం సహానీతో ఎన్డీఏ ఓట్లకు గండికొట్టే ప్లాన్ చేస్తోంది. ముస్లిం, యాదవులతో పాటు ఈసారి మల్లాలను, వామపక్ష పార్టీలకు దగ్గరగా ఉన్న శ్రామిక వర్గాలను ఏకం చేయాలి అనేది మహాగఠబంధన్ ప్లాన్. ఇది నితీష్కు చిక్కులు తెచ్చిపెడుతోంది. ఇక్కడ కనుక తక్కువ సీట్లు తెచ్చుకుంటే ఇక విజయపీఠంపై ఆశలు వదిలేసుకోవాల్సి వస్తుంది. మిథిలాంచల్లో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత తమకు కలిసి వస్తుందని మహాగఠబంధన్ ధీమాగా ఉంది. ఇక బీహారులో మరో కీలక భౌగోళిక ప్రాంతం మగధ్. 28 అసెంబ్లీ సీట్లున్న ఇక్కడ లెఫ్ట్ పార్టీలకు పెట్టని కోట. అలానే యాదవుల సంఖ్య ఎక్కువే. దళితులు, మహాదళితులు ఓట్ల పరంగా డామినేట్ చేస్తారు. గయా, జహానాబాద్, ఔరంగాబాద్, నవాడా, అర్వాల్ స్థానాలు ముఖ్యమైనవిగా చెప్తారు. దళితులుగా చెప్పే ముసహర్, మహాదళితులుగా చెప్పే పాస్వాన్, భూమిహారుల జనాభా ఎక్కువ. ఇక్కడ సిపిఐ లిబరేషన్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. 2020లో ఎన్డీఏ ఇక్కడ ఘోర పరాజయం చవిచూసింది. ఈ ప్రాంతంలోని 26 స్థానాల్లో ఆర్జేడీ, సిపిఐ ఎంఎల్ ఏకంగా 20 స్థానాలను కైవసం చేసుకుంది. అయితే ఇక్కడ మాజీ సీఎం జితిన్ రామ్ మాంఝీ పార్టీ, హిందుస్థాన్ అవామ్ మోర్చా, చిరాగ్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీల హవా ఈ మధ్య బాగా ఉంది. గత ఎన్నికలలో తమకి దక్కని మహాదళితుల మద్దతు ఈసారి చిరాగ్ పాస్వాన్ రూపంలో దక్కుతుందనేది ఎన్డీఏ అంచనా. ఈ దళిత మిత్రుల సాయంతో 2020 నాటి ఓటమికి బదులు తీర్చుకోవాలని ఎన్డీఏ కూటమి కంకణం కట్టుకుంది. 2020లో ఇక్కడ ఎన్డీఏ కేవలం 6 సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఇక నగరాల ప్రాంతంగా భోజ్పురిని చూడాలి. ఈ ప్రాంతం పరిధిలోనే పట్నా, భోజ్పూర్ ఆరా, రోహ్తాస్, బక్సర్, కైమూర్ ప్రాంతాలున్నాయి. ఇక్కడ మొత్తంగా 46 స్థానాలున్నాయి. ఈ ప్రాంతాన్ని రాజ్పుతుల గడ్డగా పిలుస్తారు. అగ్రవర్ణాలలో రాజ్పుతుల ఆధిపత్యం ఎక్కువ. ఆర్జేడీకి మద్దతుగా నిలబడే యాదవ్, జేడీయూకు మద్దతుగా నిలిచే కుర్మీ, కోయిరీల సంఖ్య కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది.
పట్నాలోని పట్టణ ఓటర్లలో కాయస్థులు, బనియాలు బీజేపీకి మద్దతిస్తున్నారు అంటారు. 2020లో భోజ్పూరు గ్రామీణ ప్రాంతాల్లో మహాగఠబంధన్ అద్భుతమైన ప్రదర్శన చేసి 43 స్థానాలకు గాను ఏకంగా 30 చోట్ల విజయం సాధించింది. దీంతో ఈసారి ఇక్కడ పట్టు సాధించేందుకు ఎన్డీఏ పట్టణ ఓటును, అగ్రవర్ణాలను నిలుపుకుంటూనే ఈబీసీ, ఓబీసీలను కలుపుకుపోయే ఫార్ములాతో బరిలోకి దిగుతోంది. మహాగఠబంధన్ తమ పట్టు నిలుపుకునే ప్రయత్నం చేస్తోంది. ఇలా 4 కీలక ప్రాంతాల్లో అధికార, విపక్ష కూటములు రకరకాల లెక్కలతో రంగంలోకి దిగగా ఓటరు తీర్పు ఇచ్చే వరకు ఈ అంచనాలు కొనసాగనున్నాయి.